మానసిక వైకల్యం తొలగించడమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం. ప్రత్యేక శిక్షణతో ఆటిజం గల పిల్లల్లో విశేష పురోగతి. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. ఆటిజం సాధారణ పిల్లల్లా లేకపోవడం, ఏడిహెచ్డి, మోటార్ స్కిల్స్ ఆలస్యం వంటి సమస్యలు ఉన్న పిల్లలు డిఐసి సెంటర్ ద్వారా సాధారణ జీవితానికి చేరుకొని శారీరక, మానసికంగా అభివృద్ధి చెందుతున్నారు. జిల్లా కలెక్టర్ శ్రీమతి జి రాజకుమారి గురువారం nandyal పట్టణంలోని ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో ఆటిజం సెంటర్ను సందర్శించి పిల్లల ఎదుగుదల గురించి సమీక్షించారు. అనంతరం కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ, జిల్లాలో రెండు లక్షల పదహారు వేల పెన్షన్స్ ఉన్నాయి. ప్రతి నెల కూడా మనము తొంభై మూడు కోట్ల రూపాయలని పెన్షన్ రూపంలో లబ్ధిదారులందరికీ కూడా ఇస్తున్నాం. అందులో వృద్ధాప్య, వితంతు పెన్షన్స్ అయితే నాలుగు వేల రూపాయలు, వైకల్యం ఏమన్నా ఉంటే వారికి ఆరు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ చేసుకుంటున్న వాళ్ళు, మంచం మీద పెరలైజ్ అయిపోయి లేవలేని వారి పరిస్థితులు ఉన్న వారందరికీ కూడా మెడికల్ పెన్షన్ దానికి అనుగుణంగా పదివేల నుంచి కొంతమందికి పదిహేను వేలు ఇస్తున్నాము. ఇప్పుడు డిజబుల్ పెన్షన్స్ చూస్తే సుమారుగా ఇరవై ఐదు వేలు ఉన్నాయి. యాక్చువల్ డిజబిలిటీ ఎంతమంది అన్నది రీవెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుందని, ఈ పెన్షన్ బెనిఫిషరీస్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు స్లాట్ ప్రకారం ఇక్కడికి వచ్చి రీవెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామని మన మెడికల్ అండ్ హెల్త్ టీం అందరికీ కూడా చెప్పాను. ఏ ఒక్కరు కూడా చిన్న ఇబ్బంది కూడా పడకూడదు. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి డ్రింకింగ్ వాటర్, అన్ని సౌకర్యాలు అందరికీ అందేలా చూడమని కలెక్టర్ సూచనలు అందించారు.
కర్నూలు కర్నూలు గవర్నమెంట్
ఇది కోవిడ్ కంటే ముందు నుంచి ఉందా, తర్వాత?
ఇది ముందు నుంచి.
ముందు నుంచి.
పెన్షన్ వస్తుందా?
ఆ, వస్తుంది.
కొంచెం ఓపిక పట్టాలి, యాభై మంది ఉంటారు, అయిపోతుంది త్వరగా, సరేనా? అమ్మ అమ్మ ఆరు వేలు వస్తుంది కదమ్మా. మెడికల్ పెన్షన్ రావాలి అంటే వినమ్మా, పెద్ద పిల్లలకి లేవలేని పరిస్థితి ఉండాలి. చూస్తా చూస్తా, సరేనా? ఇది చూడండి, గవర్నమెంట్ అలాగే మా వాళ్ళ మా వాళ్ళే మీ ఇంటికి వస్తారు, మీరు ఎవ్వరి దగ్గరికి వెళ్ళకండి, సరేనా? కూర్చోండి, జాగ్రత్త కూర్చోండి. మన జిల్లాలో రెండు లక్షల పదహారు వేల పెన్షన్స్ ఉన్నాయి. ప్రతి నెల కూడా మనం తొంభై మూడు కోట్ల రూపాయల్ని పెన్షన్ రూపంలో లబ్ధిదారులందరికీ కూడా ఇస్తూ ఉన్నాం. అందులో వృద్ధాప్య వితంతు పెన్షన్స్ అయితే నాలుగు వేల రూపాయలు, ఏదన్నా డిఫరెంట్లీ ఏబుల్డ్ అయ్యుండి వైకల్యం ఏమన్నా ఉంటే వాళ్ళకి ఆరు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ చేసుకుంటున్న వాళ్ళు, మంచం మీద పెరలైజ్ అయిపోయి లేవలేని పరిస్థితిలో ఉన్న వారందరికీ కూడా మెడికల్ పెన్షన్ దానికి అనుగుణంగా పదివేలు, కొంతమంది పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ పెన్షన్స్ చూస్తే సుమారుగా ఇరవై ఐదు వేలు ఉన్నాయి. మెడికల్ పెన్షన్స్ తొమ్మిది వందలు ఉన్నాయి. ఆ తొమ్మిది వందలు ఆల్రెడీ మనము స్క్రూటినీ చేసి డేటా అంతా కూడా అప్లోడ్ చేసాం. ఈ ఇరవై ఐదు వేల పెన్షన్స్ రోజుకి నూట పొద్దున్న నూట యాభై, సాయంత్రం నూట యాభై, మూడు వందలు, అలా వారానికి మూడు రోజులు తొమ్మిది వందలు మనకి తొమ్మిది వందల పెన్షన్స్ వారంలో రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నాము. ఈ డేటా మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది, యాక్చువల్ డిజేబిలిటీ ఎంత ఉంది అన్నది. సో ఈ పెన్షన్ బెనిఫిషరీస్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ స్లాట్ ప్రకారం ఇక్కడికి వచ్చి రీవెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన మెడికల్ అండ్ హెల్త్ టీం అందరికీ కూడా చెప్పాను, ఏ ఒక్కరు కూడా చిన్న ఇబ్బంది కూడా పడకూడదు. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రాపర్ షేడ్, డ్రింకింగ్ వాటర్ వాళ్ళకి ఇచ్చి టైం ప్రకారం ఒక్కొక్కరికి పది నిమిషాలు పదిహేను నిమిషాలు కూడా పడుతుంది కాబట్టి కాసేపు వేచి ఉండాల్సి వస్తుంది. ఏ చిన్న ఇబ్బంది కూడా వాళ్ళకి తలెత్తకుండా చూడమని ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది.